నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 55వ భాగం. కావేరి అతన్నే సునిశితంగా గమనిస్తూ కూర్చుంది. అతను తన పాస్ట్ తన్ని పెద్దగా బాధించదు అన్నట్టుగా నిర్లక్ష్యంగా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అర్ణవ్ కళ్ళలో పసి వయసులో ఏర్పడిన అభద్రతాభావం ఇంకా అలాగే ఉందని అర్థమవుతూనే ఉంది కావేరికి. ఆమె బేసిక్గా ఒక నటి. మనుషులను గమనించడం ఆమె హాబీ. ముఖ్యంగా కళ్ళల్లో దాక్కున్న రహస్యాలను ఛేదించడం ఆమెకి అలవాటైన ప్రక్రియ. ఇప్పుడు అదే చేసింది కావేరి. అర్ణవ్ కళ్ళలోకి చూడడానికి ట్రై చేసింది. అతను చప్పున చూపు తిప్పుకున్నాడు. ఆమె రెట్టించలేదు. అతను తిరిగి చెప్పడం కోసం ఓపికగా వెయిట్ చేసింది. నాకు అప్పుడు 4 ఏళ్ళు. నేను అమ్మ ఒళ్ళో కూర్చున్నట్టు బాగా గుర్తు. నాకు ముద్దలు కలిపి నోట్లో పెడుతోందనుకుంటా. ఎందుకంటే ఆ గోరుముద్దల రుచి ఇంకా నా నాలుక మీద అలానే ఉండిపోయింది. ఇంటికి ఎవరెవరో రావడం, అమ్మ నన్ను పక్కింట్లో అప్పచెప్పడం బాగా గుర్తు. అప్పుడు తెలియలేదు. ఆ రోజు నా జీవితం పూర్తిగా మలుపు తిరిగిపోయిన రోజు. అమ్మ మెత్తని ఒళ్ళో నుంచి రోడ్డు మీదకి చేరుకున్న రోజు. ఒక వ్యక్తి విసురుగా తలుపు తోసుకుని లోపలికొచ్చాడు. అతని మొహం నాకు గుర్తులేదు, కానీ ఆ సంఘటన మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండేవాడిని. ఊహ తెలిసి చదవడం రాయడం నేర్చుకున్నాక ఒక రిపోర్ట్లా రాశాను డైరీలో. ఆ సంఘటనే కారణమా నువ్వు పోలీస్ కావడానికి? అడిగింది ఉండబట్టలేక కావేరి. అప్పుడే అతను ఈ లోకంలోకి వచ్చినట్టుగా ఆమె వైపు చూశాడు. తను అడిగింది అతను వినలేదని అర్థమైంది కావేరికి. క్వశ్చన్ని రిపీట్ చేసింది. అతను అవునన్నట్టుగా తల ఊపాడు. సారీ, ప్లీజ్ కంటిన్యూ చెప్పింది. ఈసారి అతను తన పర్సనల్ ఫీలింగ్స్ ఏమీ లేకుండా జస్ట్ సమాచారం ఇస్తున్నట్టుగా చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆ రోజు అమ్మ ఒళ్ళో కూర్చున్న నేను ఒక వ్యక్తి హఠాత్తుగా ఇంట్లోకి ప్రవేశించి నన్ను విసురుగా లాగడం వలన నేల మీద పడ్డాను. అతను అమ్మ మీద అరుస్తున్నాడు, ఏవేవో మాట్లాడుతున్నాడు. ఆమెని జుట్టు పట్టుకుని కొట్టడం మొదలుపెట్టాడు. చెప్తూ ఉండగానే అర్ణవ్ మొహం ఎర్రగా కందిపోయింది కోపంతోనూ అవమానంతోనూ. కావేరి మెల్లగా లేచి నిలబడింది. అతను కళ్ళు మూసుకుని ఉన్నాడు. దవడ కండరం బిగుసుకుని ఉండి కోపాన్ని బలవంతంగా అదిమి పట్టినట్టుగా కూర్చున్నాడు.
ఆమె అతని వెనక నిలబడి భుజాల మీదుగా చేతులను అతని మెడ చుట్టూ వేసి అతని తల మీద తన గెడ్డం ఆనించింది. ఆ క్షణంలో అతను ఆమెకి తప్పిపోయిన దారి కోసం వెతుక్కుంటున్న పసి అర్ణవ్లా కనిపించాడు. ఆమెలోని స్త్రీత్వం కరిగి నీరై అతన్ని బలంగా గుండెలకి అదుముకుంది. పసివాడి ఎదురుగా తల్లిని అలా పశువులా బాదుతుంటే కోపం, నిస్సహాయత, భయంతో ఆ పసిహృదయం ఎంత నలిగిపోయి ఉంటుందో అని తలుచుకుంటేనే ఆమె మనసు కన్నీరు కార్చింది. అర్ణవ్ అని మాత్రం అనగలిగింది. వెచ్చని కన్నీళ్లు ఆమె బుగ్గల మీద నుంచి కారి అతని వత్తైన జుట్టులోకి ఇంకిపోయాయి. అతను తన ప్రమేయం లేకుండానే ఆమె చేతుల మీద తన చేతులను వేశాడు. తరువాత ఏం జరిగింది? వణుకుతున్న కంఠంతో అడిగింది కావేరి. సరిగ్గా గుర్తులేదు కావేరి, అమ్మ మొహం కూడా గుర్తులేదు. ఎంత బాధాకరమైన సిచ్యువేషన్ అది. గోరుముద్దలు తినిపించిన తల్లి కళ్ల ముందే అలా బాధగా అరుస్తుంటే ఏమీ చేయలేకపోవడం ఒక ఎత్తైతే, ఇప్పుడు కనీసం ఆమె మొహం కూడా గుర్తులేకపోవడం మరొక ఎత్తు. ఆమెని విసురుగా తన ముందుకు లాక్కుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నాడు అర్ణవ్. అప్పుడు నీ వయసెంత అర్ణవ్? నీకేం గుర్తుంటుంది? ఆ పసి వయసులో ఈ మాత్రం గుర్తుపెట్టుకోవడం కూడా కష్టమే కదా. ఆమె కూడా సూటిగానే చెప్పింది. చిన్నగా నవ్వాడు. ఆ నవ్వులో నిర్లక్ష్యం కన్నా సముద్రమంత బాధ కనిపించింది కావేరికి. ఏం జరిగింది తర్వాత? అడిగింది కావేరి. నాకు గుర్తులేదు. పెద్దయ్యాక ఒకరోజు నాకు ఒక లెటర్ వచ్చింది. అందులో నా గతాన్ని గురించి చెప్తానంటూ మెసేజ్ ఉంది. ఎవరో చెప్పలేదు. నేను కూడా ఆ లెటర్ని పెద్దగా పట్టించుకోలేదు. నేను అమ్మా నాన్నకి అడాప్టెడ్ సన్ అని అందరికీ తెలుసు. కానీ రాను రాను ఆ లెటర్స్ బెదిరింపులోకి దిగడంతో ఎంక్వైరీ మొదలుపెట్టాను. నన్ను అనాథ శరణాలయంలోకి చేర్చిన వ్యక్తిని పట్టుకున్నాను. అతను ఆ రోజు నాకు బాగా దెబ్బలు తగిలి ఉన్నాయని, బట్టల నిండా రక్తం ఉందని, తనే అవి మార్చి వేరే బట్టలు వేశాడని చెప్పాడు. తాను చెప్పిన ఏరియాని పట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళాను. అది అది చెప్పడం ఆపిన అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది కావేరి. ఆ ఏరియాకి వెళ్ళాను. అతి కష్టం మీద ఆ ఇల్లు పట్టుకోగలిగాను. అక్కడే తెలిసింది ఆమె ఆ రోజే చనిపోయిందని. ఆమె ఒక ఒక ఇక చెప్పడం ఇష్టం లేనట్టుగా ఆమెను పక్కకి నెట్టి నిలబడబోయాడు. వదలలేదు ఆమె అతన్ని.
గట్టిగా పట్టుకుని బాగా దగ్గరగా జరిగి మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుపోయింది. లీవ్ మీ కావేరి, కోపంగా అన్నాడు అర్ణవ్. నో, చెప్పడం పూర్తి చేయి, అతన్ని అలాగే గట్టిగా కౌగిలించుకుని అడిగింది కావేరి. అతను మాట్లాడలేదు. నువ్వు మాట్లాడేదాకా నేను ఇలాగే ఉంటాను, మొండిగా అంది కావేరి. నీ కర్మ, కోపంగా అని ఆమె చేతులని బలంగా విడదీసి విసురుగా నిలబెట్టి తను కూడా లేచి నిలబడ్డాడు. అతని కళ్ళు ఎర్రగా మారడం తెలుస్తూనే ఉంది ఆమెకి. అతను ఏడ్చాడని అర్థమవడానికి క్షణం కూడా పట్టలేదు. అతను అక్కడి నుంచి విసురుగా మెయిన్ డోర్ వైపు నడవబోయాడు. అసలు ఈ అమ్మాయితో ఇలా ఒంటరిగా రావడమే తప్పు. తన గతాన్ని ఆమెతో పంచుకోవడం ఇంకా పెద్ద తప్పు. అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే తన నోట్లోంచి ఇంకేం మాటలు రప్పిస్తుందో, తన చేత ఇంకేం పనులు చేయిస్తుందో అనుకుంటూనే అర్ణవ్ మెయిన్ డోర్ మీద చెయ్యి వేశాడు. నువ్వు చాలా చాలా బలమైన వ్యక్తిత్వం ఉన్నవాడివి అనుకున్నాను. నువ్వు ఇంత వీక్ మైండెడ్ అండ్ ఉత్త పిరికివాడివని అస్సలు అనుకోలేదు, ఎద్దేవా చేసింది అతన్ని కావేరి. అతను మెల్లగా ఆమె వైపు తిరిగాడు. అతని కళ్ళు పదునుగా చూశాయి ఆమెని. నిప్పుతో చెలగాటం మంచిది కాదు కావేరి, వార్న్ చేశాడు సీరియస్గా. నువ్వు నిప్పు అని నువ్వే అనేసుకుంటే సరిపోదు. నాకేమలా అనిపించడం లేదు. నీ పాస్ట్ని నువ్వు బయటకు చెప్పుకోలేని పిరికివాడివి. నువ్వు నిప్పేంటి, నువ్వు నీళ్లు, మరింత ప్రవోక్ చేస్తూ అంది. అలా మాటలతో రెచ్చగొడితే అయినా నిజం అతని నోటి నుంచి బయటికి వస్తుందని ఆమె ఉద్దేశం. కానీ ఆమె ఎంత ఎడ్జ్లో నడుస్తోందో ఆమెకి తెలియలేదు ఆ టైంలో. అతను మెల్లగా ఆమె వైపు అడుగులు వేశాడు. వెన్నులో నుంచి చలి పాకినా నిటారుగా నిలబడింది కావేరి, సూటిగా అతన్నే చూస్తూ. ఆమెకి సరిగ్గా అరడుగు దూరంలో నిలబడ్డాడు అతను. అతని ఊపిరి వెచ్చగా ఆమె చెంపలని తాకుతోంది. నీ స్ట్రాటజీ పనిచేయదు కావేరి. నువ్వు నన్ను ఎంత రెచ్చగొట్టినా నేను చెప్పదలుచుకున్నది మాత్రమే చెప్తాను. అంతకు మించి ఒక్క మాట కూడా చెప్పను. ఈగోకి తీసుకోకు చెప్పి ఆమె బుగ్గ చిన్నగా తట్టి అతను తిరిగి మెయిన్ డోర్ వైపు నడవబోయాడు. ఆమె నవ్వింది. అతను ఆశ్చర్యంగా చూశాడు. యాక్షన్ స్పీక్ లౌడర్ అని అంటారు, ఎప్పుడైనా విన్నావా? అడిగింది తాపీగా. చిన్నగా నిట్టూర్చాడతను. నా యాక్షన్స్ అంత లౌడ్గా ఉంటే అవి ఏం చెప్పాయో చెప్పు అడిగాడు. నిర్లక్ష్యం అతని అణు అణువులోనూ కనిపిస్తోంది. నీ గతం వింటే కిరీటి నిన్ను అసహించుకుంటాడేమోనని నీకు భయం. కొంచెం గ్యాప్ ఇచ్చింది అతను వింటున్నాడా లేదా అని తెలుసుకోవడం కోసం. అతను అలర్ట్ అయ్యాడు. అది చూసి ఆమె విజయగర్వంతో నవ్వింది. అది మాత్రమే కాదు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నట్టే నిన్ను కూడా ఎవరో నీ గతం గురించి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అది బయటికి వస్తే నీ పేరెంట్స్ పరువు పోతుందని వాళ్ళకి దూరంగా ఉంటున్నావు. రెండో పాయింట్ సూటిగా చెప్పింది. Stop there now.
ఆమెని తీవ్రంగా హెచ్చరించాడు అర్ణవ్. ఆమె వినలేదు. అంతేకాదు, ఆ గతం నీ తల్లికి సంబంధించినది. నీ తల్లి యొక్క. ఆమెని మాట పూర్తి చెయ్యనివ్వలేదు అతను. ఆమెని బలంగా తన వైపు లాక్కుని ఆమె పెదాలని తన పెదాలతో మూసేశాడు. ముందు ఆమెని ముద్దుతో పనిష్ చేయాలనుకున్నట్టుగా రఫ్గా ఆమె పెదవులను తన నాలుకతో ఓపెన్ చేశాడు. ఆమె ముందు నిర్ఘాంతపోయింది, షాక్ అయ్యింది. అతన్ని దూరం నెట్టాలన్న ఆలోచన కూడా రాలేదు ఆమెకి. అలా నిలబడిపోయింది అచేతనంగా. అతను ఆమె కింది పెదవిని అవసరమైన దానికన్నా కొంచెం గట్టిగానే కొరికాడు. ఆమె నుంచి చిన్న శబ్దం బయటికి వచ్చింది. అది నొప్పి వల్ల కోరిక వల్ల అర్థం కాలేదు కావేరికి కూడా. కోపం మాయమై అతనిలో కోరిక ఎప్పుడు మొదలైందో అర్ణవ్కే తెలియలేదు. పనిష్మెంట్గా మొదలైన ముద్దు శరీరంలోని ఏవేవో కోరికలని తట్టి లేపుతుంటే ఆమెని మరింత దగ్గరగా అదుముకున్నాడు. ఆమె అలానే కదలకుండా నిశ్చలంగా నిలబడిపోయింది. అతను తన నాలుకతో ఆమె నాలుకను స్పృశించాడు. కొన్ని క్షణాలు గడిచిన తర్వాత కానీ అతనికి తట్టలేదు. ఆమె అస్సలు స్పందించడం లేదు. ఉలిక్కిపడి దూరం జరిగాడు ఆమెకి. ఆమె కళ్ళు మూసుకుని అలాగే నిలబడి ఉంది. ఆమె కింది పెదవి చిట్లి ఉంది. రక్తం వస్తున్నా తుడుచుకోవడానికి ఆమె ప్రయత్నం చేయలేదు. సిగ్గుతో తలదించుకున్నాడతను. రొమాన్స్ విషయంలో తను వైల్డ్గా ఉంటాడని అతనికి తెలుసు. కానీ తన పార్ట్నర్కి ఇష్టమైతేనే. ఇలా అమ్మాయిని ఫిజికల్గా బాధ పెట్టడం ఇదే మొదటిసారి. సారీ. ఆమె దగ్గరికి అడుగు వేయబోయాడు. ఆమె వెనక్కి వేసింది ఒక అడుగు. చెళ్ళున కొట్టినట్టయింది అతనికి. కావేరి, నువ్వు భయపడవలసిన పనిలేదు. నేను నిన్నేమి చెయ్యను, ప్రామిస్ చేస్తున్నట్టుగా మృదువుగా అన్నాడు. ఎలా నమ్మడం? షార్ప్గా వచ్చింది ఆమె నోటి నుంచి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.